ఎనీ వన్ పెట్టు.
ఇది పెట్టాలంటే
సర్లే పెట్టు. Okay okay.
Any one పెట్టనా? ఎనీ వన్ పెడతా.
ఇదిగో ఇక్కడ పెట్టు. మీ ఆపేమో. నేను 10 రూపీస్ ఇస్తాను, నువ్వు 40 ఇస్తాను. మీ ఇద్దరికి ఉన్నాయి 40. రెండు కొబ్బరి బొండాలు 50 రూపాయలు అంట. ఎవరే లేరు.
హాయ్ అండి, welcome to Lotus tailors. మీరు చూస్తున్నందుకు చాలా thanks. నేను లైవ్గా ఇది third time, fourth time అండి. మీరేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు, అడగొచ్చు. కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ అండి, welcome to Lotus tailors. Join అయినందుకు చాలా thanks అండి. జాయిన్ అవ్వడమే కాదు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేస్తున్నందుకు చాలా thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైవ్లోకి వచ్చినందుకు చాలా చాలా thanks అండి. మీరు కామెంట్ చేస్తే నేను దానికి సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నానండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. ప్లీజ్ కామెంట్ చేయండి. Thanks అండి జాయిన్ అవుతూ ఉన్నందుకు. లైక్ చేస్తున్నందుకు కూడా thanks. నేను ఈ ఛానల్ ఎందుకు అనుకున్నానంటే, నేను ఎలాగో టైలరింగ్ చేస్తున్నాను కదా, ఒక డిస్క్రిప్షన్ చూడండి ఒకసారి. నేను ఒక 14-15 yearsగా నేను టైలరింగ్ చేస్తున్నాను. నాకు అనిపించింది టైలరింగ్ చేస్తున్నప్పుడు నేను ఇదే కంటెంట్ ఎంచుకుంటే బాగుంటుంది కదా, ఇదే క్లిప్స్ కొన్ని తీసి ఒక ఛానల్ క్రియేట్ చేస్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. వేరే కంటెంట్ తీసుకునే అంత టైం లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేదండి. నేను చేసే కంటెంట్, నేను చేసే ఏ వర్క్ ఏదైతే ఉందో నేను అదే తీసుకున్నాను కంటెంట్ చేయడానికి. అందులోనే నేను చేస్తున్నాను వీడియోలు. మీరు ఏదైనా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks అండి జాయిన్ అవుతున్నందుకు. నాకు ఎందుకు అనిపించిందంటే, నేను ఎలాగో టైలరింగ్ చేస్తున్నాను కదా, అదే కంటెంట్ పెడితే డైలీ నేను చేసే వర్క్ 14-15 yearsగా నేను వర్క్ చేస్తూనే ఉన్నాను కాబట్టి నేను అదే పెట్టగలను.
మనం ఏదైతే వర్క్ ఎక్కువగా చేస్తున్నామో దాన్ని ఎంచుకొని కంటెంట్ పెడితే అందులోనే సక్సెస్ అవుతాము అని అనిపించింది నాకు. Thanks అండి జాయిన్ అవుతున్నందుకు. మీరు కామెంట్ పెడితే ఇంకా చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే కనుక నేను చాలా నాకు బూస్టప్ ఇచ్చినట్లుగా అవుతుంది. ఎవరైనా సరే ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే కదండి ఏదైనా సరే గ్రోత్ అవుతుంది. ఏదైనా సరే ఎంకరేజ్ లాగా తీసుకుని ఛానల్ గ్రోత్ అవ్వడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. Thanks అండి జాయిన్ అవుతున్నందుకు, లైక్స్ ఇస్తున్నందుకు చాలా చాలా thanks. మీరు ఏదైనా కామెంట్ చేస్తారని చూస్తున్నాను నేను. చాలా చాలా thanks అండి జాయిన్ అవుతున్నందుకు. కొత్తగా ఛానల్ పెట్టాను అని నేను లైవ్ కూడా ట్రై చేద్దామని చేస్తున్నాను. ఇది ఫోర్త్ టైం అండి. tailoring అంటే చాలా చాలా కష్టం అండి. కష్టమైనా ఇంకా అది ఇష్టంగానే చేస్తాము, తప్పదు కదా, ఇష్టంగానే చేస్తామండి. హలో అండి, thanks for joining. మీరు ఏదో ఒకటి కామెంట్ చేస్తే నేను రిప్లై ఇవ్వగలను. కనీసం హాయ్ అని పెట్టండి. హలో అండి, thanks for joining.
తీసేస్తున్నాను.